హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జ్ దగ్గర స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం చేసే కుమారి ఆంటీ తెలుసు కదా. ఇప్పుడు ఆ కుమారి ఆంటీకి సీఎం రేవంత్ రెడ్డి గారు శుభవార్తను తెలియజేసినట్టుగా తెలుస్తోంది. ఇటీవలే కుమారి ఫుడ్ కోర్ట్ స్థలాన్ని మార్చాలి అనే నిర్ణయాన్ని మార్చుకోవాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించినట్టుగా తెలుస్తోంది. ఏదైతే ఇప్పుడు పాత స్థలంలోనే కుమారి అంటే తన ఫుడ్ కోర్ట్ని నిర్వహించుకోవచ్చని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించినట్టుగా తెలుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో సామాన్యులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకుంటామని, త్వరలోనే కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ని సందర్శించి తాను భోజనం కూడా చేస్తారని రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని ప్రశంసిస్తూ సోషల్ మీడియాలో ఆయనపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మీది మొత్తం వెయ్యి అయింది, ఎక్స్ట్రా రెండు లివర్లు అంటూ ఇటీవల ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయిన కుమారి ఆంటీ బాగా ఫేమస్ అయింది. ఇటీవల కాలంలో యూట్యూబ్లో ఇంటర్వ్యూల ద్వారా మరింత పాపులారిటీ సాధించుకున్న కుమారి ఆంటీ దగ్గర ఫుడ్ కోర్ట్లో ఫుడ్ చాలా టేస్ట్గా ఉంటుందని చెప్పి ఎక్కువ పేరు రావడం, ఆమె ఫుడ్ స్టాల్కి జనాలు పోటెత్తడం స్టార్ట్ అయింది. ఒక్క హైదరాబాద్ నుంచి కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఆమె దగ్గర ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చేయాలని జనాలు పెద్ద ఎత్తున క్యూ కట్టడం, అలాగే సెలబ్రిటీలు సైతం వచ్చి అక్కడి నుంచి ఫుడ్ తీసుకుని వెళ్ళడం కూడా జరిగినట్టు తెలుస్తోంది. దీంతో మంగళవారం ఒక్కరోజే పెద్ద సంఖ్యలో జనాలు భోజనం కోసం, ఆమెతో ఇంటర్వ్యూలు తీసుకోవడం కోసం, ఇన్స్టా రీల్స్ చేసి అప్లోడ్ చేయడం కోసం పెద్ద ఎత్తున జనాలు గుమిగూడినట్టు, దీంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ జరగడంతో పోలీసులు ఆమెపై కేసు నమోదు చేస్తూ ఇకపై రోడ్డు మీద ఫుడ్ కోర్ట్ పెట్టడానికి వీల్లేదంటూ ఆమె ఫుడ్ కోర్ట్ ని మరో చోటుకి మార్చాలంటూ ఆమెకు పోలీసులు అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే పోలీసులు అయితే ఆమె ఫుడ్ స్టాల్ ని సీజ్ చేయడం జరిగింది. దీంతో ఆమె తాను ఎలా బ్రతకాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ మీడియా ద్వారా ఆమె బాధపడటం అందరినీ కలచివేసింది. ఈ వార్త సీఎం రేవంత్ రెడ్డి దాకా వెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందిస్తూ కుమారి ఆంటీకి అక్కడే ఫుడ్ కోర్ట్ పెట్టుకోవడానికి అనుమతులు ఇవ్వాలని, దీనికి సంబంధించి అధికారులు అనుమతులు ఇవ్వాలంటూ ఆయన ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తూ ఉంది. అంతేకాదు, నేను Kumari Aunty Food Stall కోర్టుని సందర్శిస్తానని, అక్కడ భోంచేస్తానని కూడా ఆయన తెలియజేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా ఒక ముఖ్యమంత్రి అయ్యుండి సీఎం రేవంత్ రెడ్డి గారు చిన్న చిన్న విషయాలపైన వెనకబడిన వర్గాల వారికి, ఏదైతే వీధి వ్యాపారాలు చేసుకుని బ్రతికే వారికి జరిగే అన్యాయాలపై స్పందిస్తూ ముఖ్యమంత్రి నేరుగా ఆదేశాలు జారీ చేయడం అనేది ఎప్పుడు జరగలేదు. ప్రజెంట్ ఈ విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ సంచలనంగా ఉంది. కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ మళ్ళీ మొదలు కానుంది. ఎప్పటిలాగే జనాలు ఆమె యొక్క ఫుడ్ టేస్ట్ మళ్ళీ రుచి చూడడానికి సిద్ధంగా ఉండండి.